ఒక నాయకుడు పరిపక్వత చెందితే ఎలా ఉంటుందో, ఎప్పుడు వచ్చామన్నది కాదు, ఏం చేసామన్నది ముఖ్యం. మూడు రోజుల నుంచి లేదు లేరు అంటున్నారు కదా, ఒక్కరోజు నిన్న వచ్చాడు. నిన్న మొత్తం కంప్లీట్ డిజాస్టర్ మేనేజ్మెంట్తో కలిసి కంట్రోల్ రూమ్లో హోమ్ మినిస్టర్తో కలిసి కంప్లీట్గా ఏమేం జరుగుతుంది, వాళ్ళకి ఏం అందజేయాలి గ్రాస్ రూట్ లెవెల్లో చూశాడు. ఈరోజు మార్నింగ్ పంచాయతీ అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీతో మిగతా సెక్రటరీతో మాట్లాడాడు, ఏం జరుగుతుందో మొత్తం కూడా. ఫైనల్గా నేనేం చేస్తున్నానని చెప్పాడు. దాంతో ఒక్కసారిగా చంపక చల్లమనిపించినట్టు. నేటి నాకు తెలుసండి, నాకు మీకు దాదాపు మూడు దశాబ్దాల అనుభవం ఉంటుంది, నాకు రెండు దశాబ్దాలుగా రాజకీయాలతో ఉన్నది. ఇటువంటి నాయకుడు నేను చూడలే. నేను హ్యాట్సాప్ పవన్ కళ్యాణ్ చెప్పాలి, ఎందుకంటే అతను అతను గుండా ఏంటో అనుకుంటారు. సంపాదించింది రాజకీయాల్లో పది కోట్లు సంపాదిస్తే వంద కోట్లు, పది కోట్లు ఖర్చు పెడితే వంద కోట్లు సంపాదించుకోవాలి అని రిటర్న్ ఇన్వెస్ట్మెంట్.
రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుందా?
ఈ రోజుల్లో తెలంగాణ ప్రభుత్వానికి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోటి రూపాయలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ వర్షాల వల్ల ఇబ్బంది పడిన నాలుగు వందల పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు అంటే నాలుగు కోట్లు అండి.
ఆ,
అంటే మొత్తం ఆరు కోట్ల రూపాయలు ఏ నాయకుడైనా దేశ చరిత్రలో చూసాం మనం.
ఆ,
ఇంతకుముందు గతంలో మీరు కూడా అనేక మంది ముఖ్యమంత్రులు చూసుంటారు.
ఆ.
ఏ మంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా.
అంటే ఎవరో కూడా సొంత డబ్బులు ఇచ్చిన వాళ్ళు లేరు.